Hello all, welcome back to my channel Telangana Ruchulu. మా ఈరోజు ఏంటి స్పెషల్?
ఈరోజు సమ్మర్ స్పెషల్ వచ్చేసి ఇది ఫ్రూట్ కస్టర్డ్ అండి. కావాల్సినవి తర్బూజు,
పపాయ, ప్రొమోగ్రానేట్, బనానా అండ్ ఇదేమో సగ్గు బియ్యము, దీంతోపాటు కస్టర్డ్ పౌడర్ తీసుకున్నాము.
యాపిల్ ఉంటే బాగుండు కానీ యాపిల్ తినేసాము మేము, చేసుకుంటాం అనుకోలే కాబట్టి తినేసాము. ఇప్పుడు ప్రాసెస్ చూద్దాము.
బట్ ఎక్కువ ఫ్రూట్స్ చేసి మొత్తం క్లమ్జీగా కాకుండా లిమిటెడ్గా చేస్తున్నాం.
లిమిటెడ్ ఇదండి హాఫ్ లీటర్ పాలు,
మిల్క్
పాలు కదా
మిల్క్ సో ప్రాసెస్ మొత్తం చూద్దాం ఏంటి ఎలా అనేది.
కొంచెం, ఎందుకంటే కస్టర్డ్ పొడి కలుపుకోవడానికి.
ఓకే, సో డైరెక్ట్ వేస్తే కస్టర్డ్ లంప్స్ ఫామ్ అవుతాయండి, అందుకనేసి ఇలా పాలల్లో యాడ్ చేసుకొని అంటే పేస్ట్ లాగా వేసుకొని వేసుకోవాలి అనమాట. సో ఇదండి కస్టర్డ్ అయితే వేసుకుందాం.
పైకి పెట్ట
ఇప్పుడు యాడ్ చేసేస్తాం మిల్క్లో ఇలాగా ఒక టూ టు త్రీ స్పూన్స్, మీరు ఎంత తీసుకుంటారో అంత క్వాంటిటీని బట్టి వేసుకోండి. ఇది మొత్తం లంప్స్ లేకుండా కలుపుకుందాం మొత్తం ఒకసారి. సో ఇదండి పాలైతే మరిగినాయి. ఇప్పుడు ఇందులో షుగర్ యాడ్ అయితే యాడ్ చేసుకుందాము.
ఒక కప్పు
వన్ కప్ షుగర్,
ఇది వేసుకోవాలండి, కలుపుకుంటా.
కస్టర్డ్ మిక్స్ మొత్తం ఇలా యాడ్ చేసేసుకోవాలి. సో ఇది మనం కలుపుతూనే ఉండాలి అండి, ఎందుకంటే మళ్ళీ గట్టిగా అయిపోద్ది, అందుకోసమే. సో కొంచెం గట్టిగా అవ్వాలన్నమాట, మరీ గట్టిగా కాదు,
కొంచెమే.
ఎందుకంటే మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇంకా గట్టిగా అయిపోద్ది కాబట్టి నార్మల్గా అవ్వాలన్నమాట. సో
సో ఇదండి, ఇలా ఉన్నప్పుడే ఆఫ్ చేసుకోవాలి. మరీ తిక్కగా అవుతే ఫ్రిడ్జ్లో పెట్టక ఇంకా గడ్డలాగా అవుతుంది. ఇప్పుడే ఆఫ్ చేసుకోవాలి. ఇందులో కొంచెం అంతా కుంకుమ పువ్వు కుంకుమ పువ్వు
సాఫ్రన్ కుంకుమ అయితే వేసేసుకుంటున్నాము. ఇది ఆప్షనల్, వేసుకుంటే వేసుకోండి, లేకపోతే లేదు.
ఇప్పుడు ఆఫ్ చేసుకుందాము.
ఓకే, ఇది కూల్ అయినాక ఫ్రూట్స్ మిక్స్ చేస్తాము. ఓకే ఓకే సో ఇది కొంచెం కూల్ అయిపోయినాక ఈ ఫ్రూట్స్ అండ్ సగ్గుబియ్యం ఇవన్నీ ఉన్నాయి కదండి, ఇదంతా అయితే యాడ్ చేసేసుకుందాం.
ఇది ఇప్పుడు ఆఫ్ చేస్తాం,
సగ్గుబియ్యం ఎందుకంటే సమ్మర్ కదా, కొంచెం సలువ ఉంటుంది అనేసి వేసుకుంది అనమాట మమ్మీ, అంతేనమ్మా?
వేడి తగ్గిద్ది.
ఓకే, సో ఇదండి బనానా, ఇప్పుడే కట్ చేయలేదు, మళ్ళీ బ్లాక్ అయిపోతాయి అందుకోసం.
సో ఇదండి, ఇప్పుడు ఇందులో సగ్గుబియ్యం వేసుకుందాం.
బాయిల్డమా, బాయిల్ చేసి పెట్టుకున్న సగ్గుబియ్యం వేసుకొని ఇలా కలిపేసుకోండి ఒకసారి.
ఇది కొంచెం రూమ్ టెంపరేచర్ అయిన తర్వాత యాడ్ చేసుకోండి ఇవన్నీ ఫ్రూట్స్ కానీ ఏదైనా. సో ఇలా డైరెక్ట్ తీసుకున్నా కూడా బాగానే ఉంటుంది ఫ్రూట్స్ నార్మల్గా వేసుకొని. సో ఇదండి, ఇప్పుడు ఇందులో తర్బూజ్ అయితే వేసుకుంటున్నాము వన్ కప్.
పైకి పెట్టుసానా.
ఇప్పుడు ఇందులో పపాయ చిన్న పీసెస్ కట్ చేసుకున్నాం అన్నీ, అన్నీ పెద్ద పెద్దగా కాకుండా చిన్న కట్ చేసుకోండి.
ఇప్పుడు ఇందులో అరటిపండు వేసుకుందాం.
చూపి మమ్మీ. ఇదండి బనానా అయితే వేసేసుకుందాం ఇందులో ఇప్పుడు కట్ చేసుకొని. సో ఇదండి బనానా.
ఇప్పుడు రెండు బనానా,
ఎన్ని మా బనానాస్?
రెండు
టూ బనానాస్ వేసుకుందాం.
అన్ని ఫ్రూట్స్ వేసుకోవచ్చు. అంటే మాకు గ్రేప్ లేవు, గ్రేప్స్ వేసుకోవాలి. Black grapes, green grapes, strawberries అన్నీ వేసుకోవచ్చు వేసుకోవచ్చు.
మల్బెరీస్ ఇవన్నీ యాడ్ చేసుకోవచ్చు, ఆపిల్స్.
మళ్ళీ ఇంకేంటి, యాపిల్స్, అవి ఫ్రూట్స్ పులుపు తప్ప ఏవైనా వేసుకోవచ్చు.
సో లాస్ట్లో ఇప్పుడు ఇందులో ప్రోమోగ్రానైట్ అయితే వేసుకుంటున్నామండి. సో ప్రోమోగ్రానైటే మంచి కలర్ఫుల్గా ఉంటుంది దీంట్లో చూడ్డానికి. చూసారు ఎంత కలర్ఫుల్గా ఉందో.
అన్ అన్నీ వేసిన తర్వాత ఇది వేస్తే లుక్ వచ్చింది బా.
ఎస్, ఎందుకంటే ప్రోమోగ్రానైట్ డార్క్ కలర్ కాబట్టి అట్రాక్టివ్గా ఉంది బాగా.
సో ఇదండి కస్టర్డ్ పౌడర్ చిచి. సో ఇదండి ఫ్రూట్ కస్టర్డ్ అయితే అయిపోయింది. దీన్ని కొంచెం ఫ్రిడ్జ్లో పెట్టుకొని తిందాము.
Summer special fruit custard.
నాకేందో వాయిస్ గట్టిగా రావట్లేదు, అందుకనే సమ్మర్ స్పెషల్. ఇందులో సగ్గుబియ్యం కూడా ఉన్నాయి చూసారా, బాగుంటుంది.
చాలామంది వేసుకోరు సగ్గుబియ్యము, బట్ బాగుంటుంది వేసుకుంటే అది. సో ఇప్పుడైతే ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందాం. సో ఇదండి custard, summer special fruit custard అనమాట. లిమిటెడ్ ఫ్రూట్స్తోనైతే చేసుకున్నాము. సో ఎస్, ఇదండి summer special mixed fruit custard అయితే రెడీ అయిపోయింది. హోప్ మీ అందరికీ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.